తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామందికి అంటే రెండు వేల ఇరవై ఐదులో మాకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి అడుగుతూ ఉండే వాళ్ళు ఉంటారు. అందులో అష్టమ శని ఉండేటువంటి వాళ్ళకి ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది, మీరు జాగ్రత్తలు వహించడం కోసం మాత్రమే ఈ వీడియో. సో పూర్తిగా చూడండి. ఒక్కొక్క బోర్డు మీద ఇలా ఒక స్ట్రక్చర్ వేసి ఉమా గారు మనకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. సో ఒకటికి రెండు సార్లు వీడియో చూసిన తర్వాత మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నాయి అని అంటే అపాయింట్మెంట్స్ కోసం అని చెప్పేసి మీరు ప్రయత్నం చేయొచ్చు. So coming to subject. Hello Uma గారు.
హలో అండి.
సార్, అష్టమ శని దీని ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందండి?
ముఖ్యంగా అష్టమ శని అనేటువంటి విషయం మనం చూసుకుంటే, శని ఏ రాశి నుంచి లెక్కపడితే శని ఎనిమిదవ స్థానంలో ఉంటారో దాన్ని అష్టమ శని అంటారండి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి మార్చి ముప్పయో తారీఖు దాకా, మార్చి ముప్పై దాకా శని కుంభరాశిలో సంచరిస్తున్నారు, గోచరిస్తున్నారు. సో ఎప్పుడైతే శని కుంభరాశిలో గోచరిస్తున్నారో karkataka rasi నుంచి లెక్క పెడితే ఈ శని అనేది అష్టమం అవుతుంది. కాబట్టి karkataka rasi వాళ్ళకి మార్చి ముప్పై దాకా అష్టమ శని అనేటువంటిది నడుస్తుంది. సో ముందుగా karkataka రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? ముఖ్యంగా పునర్వసు నక్షత్రము నాలుగో పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదముల దాకా ఈ karkataka రాశిగా పరిగణించబడతారు. అయితే ఈ karkataka rasi వాళ్ళకి ప్రస్తుతానికి మార్చి ముప్పై దాకా ఈ అష్టమ శని అనేటువంటిది నడుస్తుంది. ఈ అష్టమ శని అనేటువంటి విషయంలో చూసినప్పుడు ఏ నక్షత్రాలైతే అష్టమ శని వల్ల బాధపడతాయో ఆ నక్షత్రాల వాళ్ళకి ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఉంటాయి. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఒక రకమైనటువంటి వెసులుబాటు అనేది ఉండదు. వాళ్ళ జీవితంలో ఎదగడానికి ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులు ప్రయత్నం చేసినప్పటికీ కూడా అన్ని దారులు మూసుకుపోతూ ఉంటాయి. ఆ రకమైనటువంటి బాధ, ఆ దుఃఖం అనేటువంటిది అష్టమ శని వాళ్ళు పడుతూ ఉంటారు. తరువాత వాహన ప్రమాదాలు అవ్వడము, గాయాల పాలు అవుతుండడము. గాయము అనేటువంటి విషయం మన వాహన ప్రమాదాల వల్లే అవ అవ్వనవసరం లేదు. చాలామంది యూత్ కూడా ఈ అష్టమ శని నడుస్తున్నప్పుడే బ్రేకప్స్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో రిలేషన్షిప్ ప్రాబ్లం కూడా అష్టమ శని వల్ల, అష్టమ శని దోషం వల్ల కలుగుతుంది. ఈ సమయంలో అష్టమ శని సమయంలో ఆ దానికి సంబంధించిన బాధ అనేటువంటి కూడా పడతారు. సో అష్టమ శని నడుస్తున్నప్పుడు ముఖ్యంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయనేటువంటి విషయం చూద్దాం. బయటికి చెప్పుకోలేనటువంటి గుప్త రోగములు ఉంటాయి చాలామందికి. ఫర్ సపోజ్ ఉదాహరణకు పైల్స్ అవ్వచ్చు, పిస్టులా అవ్వచ్చు, కొన్ని ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే సంతాన సమస్యలు అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా అష్టమ శనిలో ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సో అష్టమ శని నడుస్తున్నటువంటి పుష్ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వాళ్ళైనా, పుష్యమి నక్షత్రము ఒకటి నుంచి నాలుగో పాదములు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదముల వాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్యం పట్ల మార్చి ముప్పై దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బండి లేదా వాహన ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సమయాల్లో నాగరాజు గారు నా దగ్గరికి వచ్చినటువంటి జాతకాల్లో అష్టమ శని నడుస్తోంది, వాహనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అంటే వాహనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు, కానీ ఇంట్లో ఏదో బరువైన వస్తువులు లేపుతున్నప్పుడు కూడా గాయాలయ్యి స్పైనల్ కార్డ్ దెబ్బతింది. అంటే ఏదైనా సరే శరీర ఇబ్బంది, శరీర ఖచ్చితంగా శరీరానికి ఇబ్బంది అనేది జరుగుతుంది.
ఓకే, సో ఏ రకంగా చూసుకున్నా కూడా మార్చి థర్టీ ఎయిత్ వరకు ఏదో డ్యామేజ్ జరిగే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది వాళ్ళకి.
సో మన జాగ్రత్తే ఒక పెద్ద రెమెడీ. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా రెండో విషయానికి వస్తే మార్చి ముప్పయో తారీఖు తరువాత నుంచి సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభం అవబోతోంది. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అదేవిధంగా ఉత్తరా నక్షత్రం ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటో పాదం దాకా ఈ యొక్క సింహరాశిగా పరిగణించబడతారు. ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభం అవబోతోంది. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఈ ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే విషయం చూస్తే మఖా నక్షత్రం వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో జీవితంలో ఒక అప్ అనేది చూస్తారు, ఒక హైప్ అనేది చూస్తారు, అదేవిధంగా ఒక కంప్లీట్ డౌన్ కూడా చూస్తారు ఈ మఖా నక్షత్రం వాళ్ళు. ముఖ్యంగా సింహరాశి వాళ్ళ గురించి చెప్తున్నాను. సింహరాశి వాళ్ళు కంప్లీట్గా రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో అష్టమ శని ప్రారంభమైన తర్వాత ఒక హైప్ని చూస్తారు, ఒక డౌన్ని కూడా చూస్తారు. ఒక శుభకార్యాలు జరుగుతాయి. జీవితంలో ఏవైతే కావాలో అవన్నీ కూడా జాతకంలో ఈ సింహరాశి వాళ్ళకి మిగతా గోచార రీత్యా అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రతిదీ జరుగుతాయి. శుభకార్యాలు, ధనయోగము, అద్భుత యోగాలన్నీ ఉన్నాయి. కానీ అష్టమ శని కారణంగా ఎన్నైతే సంపాదించారో దానికి డబుల్ మళ్ళీ కిందకు వెళ్ళిపోతారు. ఆ విషయం చాలా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మార్చి ముప్పయో తారీఖు తరువాత నుంచి అక్టోబర్ దాకా అక్టోబర్ దాకా వీళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు.
ఓకే,
అక్టోబర్ దాకా చాలా బాగుంటుంది. అక్టోబర్ తరువాత నుంచి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా డిసెంబర్ వచ్చేసరికి ఆరోగ్య సమస్యలు మీద పడ్డము. ఇందాక నేను చెప్పాను కదండి, అష్టమ శని అంటే చాలామంది ఆడవాళ్ళకి సంతానం లేకపోతే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి ఉంటాయి.
పిల్లలకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందండి దీనివల్ల?
తప్పకుండా ఉంటుందండి. ఒకవేళ మీ పిల్లలు అష్టమ శనిలో బాధపడుతూ ఉంటే పన్నెండు సంవత్సరాల లోపు కనుక మీ పిల్లలు ఉంటే వాళ్ళకి అష్టమ శని దోషం అంత వర్తించదు. అదే పన్నెండు సంవత్సరాలు దాటి ఉంటే ఖచ్చితంగా అష్టమ శని దోషం వాళ్ళకి వర్తిస్తుంది. వాళ్ళని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త, వాళ్ళు తినేటువంటి తిండి విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వాళ్ళు ఎవరితో సహవాసం చేస్తున్నారనే విషయం కూడా చూసుకోవాలి. వాళ్ళు చెడు సహవాస దోషం పట్టేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క అష్టమ శని అనేటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇంకా లేడీస్ విషయంలోకి వస్తే అష్టమ శని నడుస్తున్నప్పుడు చాలామందికి గర్భం అనే గర్భ విషయంలో గర్భదోషం పడుతుంది. కాబట్టి అష్టమ శని నడుస్తున్న ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా నేను చెప్తున్నాను కదండి, రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో ఒక రకమైన హైప్ని చూస్తారు. అంటే వీళ్ళకి ఎప్పుడు లేని విధంగా ప్రమోషన్స్ వస్తాయి, ఎప్పుడు విధంగా ధనయోగం పడుతుంది, అబ్బా సూపర్ ఉంది లైఫ్ అంతా. అష్టమ శని చాలా బాగుంటుంది.
ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది,
అష్టమ శని ఎంటర్ అయిన తర్వాత ఎంత బాగుంది ఏంటి అనుకునే లోపే మళ్ళీ దాన్ని తగ్గట్టుగా డౌన్ ఫేస్ కూడా డౌన్ఫాల్ కూడా కనబడుతుంది. సో అష్టమ శని రాబోతున్నటువంటి సింహరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా శనికి సంబంధించినటువంటి జప, హోమ, అర్చన, అభిషేక దానములు తప్పకుండా ఆచరించి వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయడం వల్ల మాత్రమే ఈ యొక్క అష్టమ శని దోషం నుంచి బయటికి రాగలుగుతారు. మీరు ఏదైతే డబ్బు సంపాదించారో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అది నిలబెట్టుకునేటువంటి అవకాశము కేవలం శని మరియు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల మాత్రమే లభిస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
కెరీర్లో కనుక చూస్తే ఏ ప్రొఫెషన్ వాళ్ళు ఏ జాగ్రత్త తీసుకుంటే మంచిది అంటారు అంటే ఓవరాల్గా?
ఇక్కడ ముఖ్యంగా మీరు తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం karkataka rashi వాళ్ళు తీసుకుంటే ఇప్పటి వరకు అష్టమ శనిలో బాధపడ్డారు. ఇందా మనం చెప్పానండి, అష్టమ శనిలో బాధపడుతున్న మీరు ఎన్ని దారులు ఉన్నాయో అన్నీ మూసుకుపోతాయి అని చెప్పాను. సో ఎప్పుడైతే అష్టమ శని వెళ్ళిపోతుందో ఏదో ఒక దారి, అంటే ఒక పర్వతం పైనుంచి పడిపోతున్నటువంటి వ్యక్తికి ఏదో కొమ్మో లేకపోతే ఏదో రాయో దొరికితే ఆసరా దొరుకుతుందో, అలా ashtama shani వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏదో ఒక చిన్న అవకాశం ఇస్తుంది. జీవితంలో బతకడానికి నేను బ్రతకగలని ఆశ కల్పిస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటే శని వెళ్ళిపోతున్నాడు కాబట్టి శనికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేయడం కానీ, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ, వినాయకుడి ఆరాధన చేయడం కానీ చేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. తప్పకుండా జీవితంలో సెటిల్మెంట్ అనేది కలుగుతుంది. మీ అంతర్గత జాతకం గమనించిన తర్వాత ఈ మూడు నక్షత్రాల వాళ్ళు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళ మీ యొక్క అంతర్గత జాతకంలో దశమ స్థానాన్ని, దశాంశ చక్రాన్ని గమనించిన తర్వాత మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్తే చాలా రాణిస్తారు అనేటువంటి విషయాన్ని నిర్ధారించుకోవాలి. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం తీసుకుంటే మనం నక్షత్రాల సిరీస్లో చెప్పుకున్నాం నాగరాజు గారు, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు సెటిల్ అవ్వడం చాలా కష్టము. ముప్పై సంవత్సరాలు వచ్చేంత వరకు వీళ్ళకి సెటిల్మెంట్ అనేటువంటిది కుదరదు, నప్పదు, ఒక ఒక పట్టాన వీళ్ళే దాంట్లో కుదరరు. సో ఆ రకంగా మనం చూస్తే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు తప్పకుండా వారి యొక్క అంతర్గత జాతకాన్ని, ఇండివిజువల్ జాతకాన్ని చూపించుకుని ఇప్పుడు అష్టమ శని వెళ్ళిపోతుంది కాబట్టి ఏ రకమైన అవకాశాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలో నిర్ణయించుకోవాలి. ఇక మఖ, పుబ్బ, ఉత్తరా నక్షత్రం వాళ్ళు కూడా అంతర్గత జాతకంలో ఏదైతే యోగం నడుస్తుందో, ఏదైతే అంతర్దశ నడుస్తుందో ఆ దశను గమనించుకున్న తర్వాత ఆ దశానాథుడికి శాంతి హోమములు కానీ, ఆ దశానాథుని ప్రార్థన చేయడం కానీ చేయడం వల్ల ashtama shani దోషం పోతుంది. మిగిలిన గోచారంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా సపోర్ట్ ఉండడం వల్ల ashtama shani యొక్క ప్రభావం తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి.
చాలామంది వీడియోస్ చూసిన తర్వాత అంటే మాకే కాల్స్ చేసేస్తున్నారు డైరెక్ట్గా. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటండి అసలు?
కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. తప్పకుండా అపాయింట్మెంట్ అనేది తీసుకోండి. తప్పకుండా ఏదైతే దోషం ఉందో మనం కూలంకషంగా మీ యొక్క జాతకాన్ని చూసి చర్చించి నిర్ణయిద్దాం.
ఓకే, సో అపాయింట్మెంట్ ఇస్తారు.
తప్పకుండా అండి.
ఎనీవే సార్, thank you అండి, thank you so much అమ్మగారు.
Thank you అండి.